karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో యాదవ సంఘం ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా మల్లన్న పట్నాలు ఘనంగా జరిగాయి. మల్లన్న దేవత ఉత్సవమూర్తులకు గ్రామంలోని యాదవులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదవుల సాంప్రదాయ పద్ధతిలో దేవాలయంలో పట్నంతో పాటు అగ్నిగుండాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పోలం అంజయ్య యాదవ్, యాదవ్ సంఘం అధ్యక్షులు ఆవుల ఓదెలు, ఉపాధ్యక్షులు దాడి ఓదెల్, కార్యదర్శి ఆవుల ఐలయ్య, పెద్దగొల్ల ఆవుల అంజయ్య, ఆవుల మల్లేశం, పొలం మల్లేష్ యాదవ్, వేల్పుల ఓదెలు యాదవ్, యూత్ అధ్యక్షులు ఆవుల మహేష్, ఆవుల హనుమంత్, ఆవుల కుమార్, అనిల్, మహేష్ తదితరులు ఉన్నారు.
రామకృష్ణ కాలనీ, మండలం తిమ్మాపూర్, జిల్లా karimnagar. యాదవ సంఘ సొసైటీ నుంచి జరుగుతున్న ఈ పట్నాల కార్యక్రమము సుమారుగా వారం వారం రోజుల నుంచి వారం రోజుల పాటు నుంచి జరుగుతుంది. ఫస్ట్ పోచమ్మలకు చేసుకుని తర్వాత పట్నాలు వేయడం జరిగింది. నిన్న రాత్రి లగ్గంపట్నము, ఈరోజు నాగవెల్లి పట్నము, తదనంతరము అగ్నిగుండాల కార్యక్రమం, తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇది ఏట ప్రతి ఏటా మేము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం ఇట్లాంటి కార్యక్రమము. మేము ఈ గుడి నిర్మాణం చేసుకొని దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల క్రితం గుడి నిర్మించుకొని ఇప్పటి వరకు మళ్ళీ తిరుగు పట్నం వేయడం జరుగుతుంది. కావున మా కుల బాంధవులందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మేము మరెన్నో చేసుకుంటామని.
కాలనీ గ్రామము మా యాదవ సంఘం సొసైటీ తరఫున మల్లన్న జాతర భారతన చేయడం జరిగింది. ఎందుకంటే అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఇలా మాకు మల్లికార్జున స్వామి అంటే మా కులదైవము, అందుకే తప్పకుండా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయడం జరుగుతుంది. అందరూ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా యాదవులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకుంటున్నాం. మల్లికార్జున స్వామి అందరికీ ఆశీర్వాదం చేయాలి, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.